Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రపంచ దేశాలలో అత్యంత భయానకరంగా విస్తరిస్తున్న ఈ హనీ ట్రాప్ మోసాలు రోజురోజుకు విపరీతంగా పెరుగుతున్నాయి. యువకులే టార్గెట్గా అందమైన అమ్మాయిలు పన్నే ఈ ఎత్తుగడలతో ఇప్పటికే చాలామంది మోసపోయారు. మరికొందరు జైలు పాలు కూడా అయ్యారు. అయితే ఇక్కడ జరిగిన హనీ ట్రాప్ మాత్రం కాస్త డిఫరెంట్గా కనిపిస్తుంది. ఎందుకంటే హనీ ట్రాప్ అనగానే యువకులే ఎక్కువగా అమ్మాయిల వలలో చిక్కుకునే ఘటనలు చూస్తూ ఉంటాం. కానీ తాజా ఘటనలో సైబర్ నేరగాళ్లు ఫేస్బుక్లో హనీ ట్రాప్ చేసి ఓ 70 ఏళ్ల వృద్ధుడిని బుట్టలో వేసుకున్నారు. అంతేకాదు, అతని నుంచి ఏకంగా 38.73 లక్షలు దోచేశారు. వలపు వలలో పడి తాను మోసపోయానని ఆలస్యంగా గుర్తించిన బాధితుడు సిటీ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అంతేకాదు, ఈ మోసంలో సినిమాలను తలపించేటువంటి ట్విస్టులు ఉన్నాయి. ఇంతకు ఏం జరిగింది, పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. డీసీపీ ధరా కవిత తెలిపిన వివరాల ప్రకారం 70 ఏళ్ల విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగికి ఇటీవల ఫేస్బుక్లో ఓ మహిళ పేరుతో ఫ్రెండ్ రిక్వెస్ట్ రాగా దానిని యాక్సెప్ట్ చేసిన బాధితుడు ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. తర్వాత తన ఇంట్లో ఇంటర్నెట్ లేదని, వైఫై కనెక్షన్ కోసమని 10,000 అవసరమని ఆమె చెప్పగా చెల్లించడానికి అతను సిద్ధమయ్యాడు. దీంతో ఇంటర్నెట్ కేబుల్ ఆపరేటర్ నెంబర్ అని ఒక నెంబర్ పంపగా దానికి బాధితుడు డబ్బు పంపాడు. కొద్ది రోజులు అతడితో ప్రేమగా ఫేస్బుక్ కాల్స్ మాట్లాడిన యువతి బాధిత వృద్ధుడిపైన వలపు వల విసిరింది. ఈ క్రమంలో బాధితుడు ఆమె మైకంలో పడిపోయాడు. అయితే ఉన్నట్టుండి ఆమె మాట్లాడడం మానేయడంతో ఆందోళన చెందిన ఆ వృద్ధుడు ఇంటర్నెట్ కేబుల్ ఆపరేటర్కు ఫోన్ చేయగా ఆమెకు ఆరోగ్యం బాగోలేక ఆసుపత్రిలో చేరిందని, వైద్య ఖర్చుల కోసం చాలా ఇబ్బంది పడుతుందని నమ్మించాడు. నమ్మిన ఆ వృద్ధుడు విడతల వారీగా ఆమె వైద్య ఖర్చుల కోసం 12.65 లక్షలు పంపాడు. అయినా యువతి నుంచి స్పందన రాకపోవడంతో మళ్లీ ఆ ఆపరేటర్కు ఫోన్ చేయగా ఆమె ఇటీవలే దుబాయ్కి వెళ్ళిందని అతను చెప్పాడు. ఆ తర్వాత వృద్ధుడితో పలుమార్లు మాట్లాడిన ఇంటర్నెట్ ఆపరేటర్ పరిచయం పెంచుకున్నాడు. తన తల్లి, చెల్లి మీతో మాట్లాడాలనుకుంటున్నారని వారిని పరిచయం చేశాడు. దాంతో వృద్ధుడితో ఆ ఇద్దరు మహిళలు తల్లి చెల్లిలా నటిస్తూ పరిచయం పెంచుకున్నారు. మాయ చేసి ఆయన్ను ముగ్గులోకి దింపారు. నిత్యం కాల్స్, చాటింగ్ చేశారు.
కొద్ది రోజుల తర్వాత లైన్లోకి వచ్చిన ఇంటర్నెట్ ఆపరేటర్ తన చెల్లి తల్లితో అసభ్యంగా మాట్లాడావని పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించాడు. తన చెల్లి మైనర్ అని పోక్సో కేసు నమోదు చేయిస్తానని హెచ్చరించాడు. ఈ క్రమంలోనే బాధితుడికి ఓ మెసేజ్ వచ్చింది. మీపై పోక్సో కేసు నమోదైంది, మీరు వెంటనే అవతలి వ్యక్తులతో సెటిల్మెంట్ చేసుకోవాలి, లేదంటే కేసు తెలంగాణ పోలీసులకు బదిలీ చేస్తామని అందులో ఉంది. దాంతో ఆ వృద్ధుడు ఆ ఆపరేటర్ తల్లితో మాట్లాడి ఆమెకు 12.5 లక్షలు ఇచ్చేలా సెటిల్ చేసుకున్నాడు. ఆ డబ్బులు ఇంటర్నెట్ ఆపరేటర్ ఖాతాలో వేశాక బాధితుడికి మరో కాల్ వచ్చింది. తాను కానిస్టేబుల్ని మాట్లాడుతున్నానని చెప్పి మీరు మీరు సెటిల్ చేసుకుంటే సరిపోతుందా, మా ఎస్ఐకి నాకు ఏం చేయవా అంటూ హెచ్చరించాడు. దీంతో ఎస్ఐ 10 లక్షలు అడిగారని, ఇవ్వకుంటే కేసు మళ్లీ ఓపెన్ చేస్తాడంటున్నారని బెదిరించాడు. దాంతో బెంబేలెత్తిపోయిన ఆ వృద్ధుడు ఎస్ఐకి 10 లక్షలు, కానిస్టేబుల్కి 1 లక్ష చెల్లించాడు. 2-3 రోజుల తర్వాత కానిస్టేబుల్గా మాట్లాడిన ఆ వ్యక్తి ఫోన్ చేసి పాత ఎస్ఐ మారిపోయాడని, కొత్త ఎస్ఐ పోక్సో కేసు మళ్లీ తెరుస్తానంటున్నాడని, ఆయనకు 10 లక్షలు చెల్లించకుంటే ఇబ్బందుల్లో పడతారని బెదిరించాడు. తన వద్ద అంత డబ్బు లేదని ఆ యొక్క వృద్ధుడు 2.58 లక్షలు చెల్లించాడు. ఇంతటితో ఆగని ఈ బెదిరింపుల పర్వం ఇంకొక మలుపు తీసుకుంది. అందులో భాగంగా ఓ పోలీస్ అధికారి బాధితుడికి ఫోన్ చేసి బాలిక తాత కేసు పెడుతున్నానని స్టేషన్కు వచ్చాడు. అతనికి 6.5 లక్షలు, తమ పై అధికారికి 20 లక్షలు ఇస్తే కేసును క్లోజ్ చేస్తామన్నాడు. జూన్ 25 లోపు చెల్లించాలని గడువు విధించి ఫోన్ కట్ చేశారు. అప్పటికే 38.73 లక్షలు సమర్పించుకున్న బాధితుడు తాను మోసపోయిన విధానం గురించి స్నేహితులతో చెప్పడంతో అది సైబర్ మోసమని చెప్పారు. దాంతో ఆ వృద్ధుడు సిటీ సైబర్ క్రైమ్ పోలీసులకు బుధవారం ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఈ వార్త వైరల్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.